సరే, అసలు ఎక్కడి నుండి మొదలు పెట్టాలో కూడా అర్థం కావడం లేదు సార్ నాకు. గౌరవనీయులైనటువంటి వేదికలు అలంకరించినటువంటి ఇన్నర్వీల్ రోటరీ క్లబ్ సభ్యులందరికీ మరియు ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు. ముందుగా అందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఈ సన్మానం అందుకున్నందుకు మాటలు అసలు రావు, చాలా హ్యాపీగా ఉంది. ఎంత హ్యాపీగా ఉంది అసలు, చాలా మాటలు మాట్లాడాలి అని వన్ వీక్ నుంచి అనుకున్నాము. ఆ, ముఖ్యంగా ఒక వన్ వీక్ ముందు అక్క వచ్చి ఇట్లా మీ పేర్లు చెప్పినారు, ఇట్లా అవార్డు అందుకోవాలి అంటానే అసలు నాకు చాలా షాక్ అయినట్లయింది మాకు. అంతకు ముందు రోజే నేను ఒక యాప్లో I got కర్మయోగి అని మన ప్రధాని మోడీ గారు ఒక యాప్ పెట్టారు. ఆ యాప్లో ఒక కొన్ని చేసేటప్పుడు నాకు ఫార్టీ త్రీ సర్టిఫికేట్స్ వచ్చింటే అప్పుడు నేను అనుకున్నా, ఈ ఫార్టీ త్రీ సర్టిఫికేట్ ఏం చేస్తాను, జస్ట్ ఊరికే సేవ్ చేసి పెట్టుకున్నా అంతే కదా. ఒకవేళ ఎవరైనా డిఈఓ కానీ ఓపెన్ చేసి చూస్తే ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో హైయెస్ట్ నేనే ఉంటానా, ఇంకా కొన్ని చాలా చేయాలి అని ఆ రోజు అనుకున్నా అంతే. మరుసటి రోజు అక్క వస్తానే ఇట్లా మీరు సెలెక్ట్ అయినారు అంటేనే నిజంగా అదొకటి. ఇంకొకటి ఏంటంటే అంతకు ముందు రోజే ఒక టెన్ డేస్ బ్యాక్ ఆ కాచిగూడలో సహస్ర అనే అమ్మాయిని ఒక టెన్త్ క్లాస్ అబ్బాయి ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా, అప్పుడు జరిగినప్పుడు అనుకున్నా, ఆ ఒక ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఆ అబ్బాయి కూడా కేంద్రీయ విద్యాలయంలో చదువుతుండేవాడంట. ఆ పేరెంట్స్ ఇంట్లో లేని సమయంలో థర్డ్ ఫ్లోర్ నుంచి ఇంట్లోకి వచ్చి ఏదో ఒక బ్యాట్ కోసం మా అమ్మాయిని చంపేసినారు. అప్పుడు అనుకున్నాను, ఉపాధ్యాయులు ఇంతకు స్టూడెంట్స్ని ఎట్లా తయారు చేస్తున్నారు, మంచి వినయ విధేయతలు తల్లిదండ్రులు గురువు ఇదే మన ఉపాధ్యాయులే కదా చేస్తాము. అలాంటిదే ఆ విద్యార్థి అలా అయినాడు అంటే కారణము ఉపాధ్యాయుని బాధ్యత ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులు పనులకు వెళ్ళిపోతారు. నెక్స్ట్ సెకండ్ తీసుకునేది తల్లి బాధ్యత, ఒక గురువే. ఆ ఆ తప్పు చేసినాడు అంటే ఆ అబ్బాయికి చిన్నప్పటి నుంచి విద్యను బోధించిన గురువులదే తప్పు అని నా మనసుకు అనిపించింది అప్పుడు. ఆ అట్లాంటి తరుణంలో ఇలాంటి సన్మానం ఇవ్వడం అంటే చాలా హ్యాపీ. ఇంకొకటి అనిపించింది, యూట్యూబ్లో వాట్సాప్లో ఏమని వచ్చిందంటే ఒక అప్లికేషన్ పెట్టుకోండి, స్టేట్ అవార్డ్స్ డిస్టిక్ అవార్డ్స్ ఇస్తాము అని చెప్పి ఒకటి వచ్చింది. మా అమ్మాయి చూసి, ఏం మమ్మీ నువ్వు అప్లై చేస్తావా అంటే, అప్లై చేస్తే వచ్చేది ఏం ఆనందం ఉంటుంది, వాళ్ళు మనల్ని గుర్తించి ఇస్తారు కానీ మనం ఎత్తుకుంటా పోవడం ఏంది అని నేను మా అమ్మాయితో అన్నా. అసలు ఇప్పుడు ఎక్కడో కలెక్టరు తెలియని వ్యక్తుల మధ్య తీసుకొని అది ఏం ఆనందం ఇస్తుంది, మన ఊరిలో మన మనుషుల మధ్య తీసుకోవడము, గుర్తించి తీసుకోవడము చాలా చాలా హ్యాపీగా ఉంది. ఆ మేము వైవిఎస్ స్కూల్లో పద్నాలుగు సంవత్సరాలు పనిచేసినప్పుడు ఎప్పుడు ninety eight percent hundred percent వచ్చి త్రిబుల్ ఐటీకి ఎంతో మంది విద్యార్థులు మినిమం ఎయిట్ నైన్ మెంబర్స్ ప్రతి సంవత్సరం త్రిబుల్ ఐటీకి ఎన్ఎంఎంఎస్ స్కాలర్షిప్లు తీసుకుంటా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఎప్పుడు మాకు అవార్డు రావాలి, సన్మానం తీసుకోవాలని ఎప్పుడు అనుకోలేదు. భగవంతుడు ఈ జీవితానికి ఈ వృత్తి ఇచ్చినాడు, పది మంది సహాయం చేయాలి. మనం ఒకప్పుడు కింద కూర్చొని ఆ మనం విద్యను ఎట్లా తీసుకొని ఎంత కష్టపడి పైకి వచ్చినామో ఈ పిల్లల్ని కూడా ఇంతకంటే ఉన్నతంగా చేయాలి అనే ఒక భావనతోనే బుక్కు తీస్తే తల్లిదండ్రుల కష్టంతోనే పైకి వచ్చినాము. అదేవిధంగా ఈ పిల్లల్ని కూడా బాగా చేయాలనే ఒక కసి పట్టుదల ఉండేది. ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిపోయినా కూడా పేరెంట్స్ సిగ్నేచర్ తీసుకొని ఎంఈఓకి కానీ పేరెంట్స్కి కానీ ఏం సంబంధం లేదు, ఏదైనా జరిగినా మాకు మ్యాథ్స్లో వెనకబడినాం కాబట్టి మా ఇష్టపూర్వకంగా మేము క్లాస్ చేయించుకుంటున్నాము అని విద్యార్థులు సంతకాలు తీసుకొని మరీ వాళ్ళకి వన్ అవర్ మ్యాథ్స్ చెప్పేవాళ్ళము. కానీ విద్యార్థులు దాన్ని ఉపయోగించుకోలేకపోయినారు. ఇప్పుడుండే వాట్సాప్లు, సెల్లులు, టీవీలు, ఆన్లైన్లో మార్గంలో పడి చదువు విలువ, మోరల్ వాల్యూస్ అన్నీ పోయినాయి. గురువుగా మనం ఎంత తాపత్రయపడినా కూడా విద్యార్థులలో అది లేదు అని చెప్పేదానికి ఇక్కడ ఒక టూ మంత్స్ నుంచి మేము సెకండ్ వార్డ్ స్కూల్కి వెళ్ళినాము. అక్కడికి పోయిన తర్వాత మాలో ఉత్సాహం కొంచెం తగ్గినట్లు అనిపించింది. ఇప్పుడు వెలుగు ఆరిపోయే దీపానికి ఆయిల్ వేసి ఎలా వెలిగిస్తారో, మీరు మాకు ఇప్పుడు ఈ సన్మానం చేసి ఇంకొంచెం మమ్మల్ని చాలా ఉత్సాహపరిచినారు అనిపిస్తా ఉంది నాకైతే. అసలు ఎంత చేసినా ఇంతే కదా, పిల్లలు ఏంది ఇట్లున్నారు. ఆ సెకండ్ వార్ స్కూల్లో అయితే చెప్పకూడదు కానీ మా స్కూల్ గురించి ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే ఒక అబ్బాయి కత్తి తెచ్చి బొడ్లో పెట్టుకున్నాడు. ఆ కత్తిని చూసి కోపం వస్తే మా మీద పొడిచింటే నా క్లాసులోనే ఉన్నారు వాళ్ళు. ఆ నీకు టెన్ రూపీస్ ఇస్తా చెప్పొద్దు అన్నాడంట. అట్లా టూ టైమ్స్ వస్తే పోలీసులు వాళ్ళని పట్టుకెళ్ళారు. గంజా అది పొగాకు వేసుకుంటారు. ఎన్నో ఇట్లా చెప్పుకుంటా పోతే వాళ్ళందరినీ తీర్చిదిద్దాలి అంటే మా దగ్గరకు వచ్చే పిల్లలందరూ ఎలా ఉంటారంటే, చీనికాయలో జ్యూస్ లేకుండా జ్యూస్ తిమ్మంటే ఎలా తీయగలరు మీరు చెప్పండి. ఒక గవర్నమెంట్ ఉద్యోగికి జీతం ఇస్తాన్నారు కదా అని రిజల్ట్ తేవాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది మీరు చెప్పండి మేడం. ఎన్నో రాత్రిళ్ళు నిద్ర లేకుండా రిజల్ట్స్ వస్తాయి అంటే పిల్లల కంటే ముందు, పేరెంట్స్ కంటే ముందు ఎన్నోసార్లు నేను టెన్షన్ పడింటా. ఒక్కొక్కసారి పేపర్ కరెక్షన్ చేసేటప్పుడు జీరో మార్క్స్ వస్తే కళ్ళల్లో నీళ్లు కూడా వచ్చేది. ఇంత కష్టపడితే పిల్లల్లో మార్క్స్ రావడం లేదే. కానీ అధికారి వచ్చి ఏమంటాడు, నువ్వు జీతం లక్షలు తీసుకుంటాను, నువ్వు పిల్లల్లో మార్క్స్ రాలే అంటారు. అసలు ఈ సన్మానం చేయాల్సింది ఈ నాలుగు గోడల మధ్య మన మధ్య కాదు మేడం, పిల్లల ముందు పేరెంట్స్ ముందు చేస్తే పిల్లలు గ్రహిస్తారు, పేరెంట్స్ కూడా తెలుసుకుంటారు. అందరం చదువుకున్న వాళ్ళం మనం మనం మాట్లాడుకొని తెలుసుకుంటే విద్యార్థులకు పేరెంట్స్కి ఏం తెలుస్తుంది మేడం? అంటే మన గురించి నా గురించి అని కాదు, ఇప్పుడుండే దాంట్లో గురువులు ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, గురువు గురువు అంటే గొప్ప స్థానం ఏంది అనేది తెలియాలి అంటే, నేను ఈరోజు హాలిడే వచ్చింది, పిల్లలు కనీసము ఒక్కరు కూడా హ్యాపీ టీచర్స్ డే మేడం అని మాట ఒక్కరికి కూడా రాలేదు ఇప్పుడు ఉండే స్కూల్లో. ఏం మేడం నిజమా కాదా? అంటే ఎట్లా ఉన్నారు చూడండి. మరి మనకు గిఫ్ట్ కావాలా, అవి కావాలి ఇవి కావాలా అని కాదు, వాళ్ళు ఇచ్చేది మనకి ఎన్ని రోజులు ఉంటుంది. పిల్లలలో రెస్పెక్ట్ అనేది మా టీచర్ ఇన్ని రోజుల నుంచి చెప్తాన్నారు, madam happy teachers day madam అని ఒక్క చిన్న తాంబూలం ఇచ్చి, అంటే పెద్దలకి రెస్పెక్ట్ ఇచ్చేది. అది తెలియాలి అంటే పిల్లల ముందు వాళ్ళకు వాళ్ళ ముందు చేస్తే పెద్దవాళ్ళకి ఎలా చేస్తారని తెలుస్తుందని నా ఒక ఆలోచన. ఏమైనా తప్పుగా అనింటే మన్నించండి. ఆ రాష్ట్ర డిస్టిక్ అవార్డు రావాలి అంటే ఒక ఆల్బమ్ తయారు చేయాలంట, ఒక ఎన్విరాన్మెంట్ చేయాలంట, ఏవేవో చెప్తారు. ఒక లేడీస్ ఇంట్లో సంసారం చేసి స్టూడెంట్స్ బాగుపరిచి ఇంకా అదనంగా కార్యక్రమాలు చేయాలంటే ఎలా చేయగలుగుతారు మీరు ఆలోచించండి. ఒక చదువు వరకు అయితే ఆ ఐదు గంటలు అక్కడ ఉండి హానెస్టీగా ఏదైనా పని చేసి రిజల్ట్ రప్పిగలము. ఏదైనా ఎవరన్నా అవార్డుకి అప్లై చేయాలి అంటే ఆ దానికి నేషనల్ అవార్డు వస్తే ఒక త్రీ థౌజండ్ ఇంక్రిమెంట్ ఉంటుందంట. అప్పుడు వెంటనే ఏం ఆలోచిస్తారు, రాజకీయంగా పలుకుబడి పెట్టుకొని ఒక అవార్డు తెచ్చుకుంటే త్రీ థౌజండ్ వస్తుందని ఆలోచిస్తారు. నేను కాదు, నాలాగా ఉండే వాళ్ళు పనిచేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ఈ inner wheel rotary club members మమ్మల్ని సెలెక్ట్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. నాలాగా బాధపడే వాళ్ళు ఇంకా చాలా మంది ఉంటారు. అసలు ఈ టీచర్స్ డేకి గేమ్స్ పెట్టారు, గేమ్స్ లో పాల్గొనాలంట అని వేరే మేడం వచ్చి చెప్పినారు. ఫస్ట్ స్టార్టింగ్ అదే అనుకున్నారంట. మళ్ళీ ఎందుకో గేమ్స్ వద్దు, మున్సిపాలిటీలో కొంచెం ఉండే టీచర్స్ని బయటికి తీద్దాము అని చెప్పి అదే కొంచెం ఆలోచించి తీసింటారు. దాంట్లో మేమేం పెద్ద గొప్ప పనులు ఏం చేయలేదు. మాకు ఇచ్చిన టైంలో నిజాయితీగా హానెస్ట్గా చదువు చెప్పి జీతం తీసుకుంటున్నాం. ఈ అవార్డు రావడానికి మెయిన్ కారణం నాకైతే నేను కష్టపడింది కాదు, నా తల్లిదండ్రులు, నాకు చదువు నేర్పిన మా పెదనాన్నగారు. నాకు చిన్నప్పటి నుంచి ఫిఫ్త్ క్లాస్ నుంచి నా చదువు అయిపోయే వరకు ప్రభుత్వం నాకు సహకరించింది. మొట్టమొదట ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలి నేను. ఇంకా చెప్పాలి అంటే ఆ ఈ హ్యాపీనెస్ను మీరు గుర్తించి ఇవ్వడము ఇంకా చాలా ఆనందదాయకం ఉంది. ఇంకా చెప్తా పోతే నా బాధ చాలా ఉంటుంది. ఇంకా thank you so much sir ఈ అవకాశం ఇచ్చినందుకు. ముఖ్యంగా ఈ రోటరీ క్లబ్లో మా అమ్మ మా నాన్న కూడా నేను కంటి ఆపరేషన్తో దృష్టిని తీసుకున్నారు. ఇదే రోటరీ క్లబ్లో నేను సన్మానంగా తీసుకోవడం అంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. ఆ డబ్బు పెట్టి బయట చేపించచ్చు, కానీ అవకాశం ఉంది కదా అని అమ్మకు ఇక్కడే నేను నాన్నగారి కూడా ఇక్కడే చేయించినాను. ముఖ్యంగా సునందక్క విషయం చెప్పాలి అంటే అక్క అంటే అమ్మలో సగం అంటారు. ఇరవై ఏళ్ళ నుంచి అక్క వాళ్ళ అమ్మగారు అమ్మగానే చేసి చూసినారు. నా మ్యారేజ్ విషయంలో కానీ అన్నిటిలో నాకు ఆ అక్క వాళ్ళ అమ్మని నాకు సహాయం చేసినారు. ఇప్పుడు నెక్స్ట్ జాబ్ లేక వచ్చిన తర్వాత కూడా ఏది మంచి ఏది చెడు మనసులో ఏమి లేకుండా ఓపెన్ మైండ్తో ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి, ఏదన్నా ఎక్కువ కష్టపడతానే ఎందుకు అట్లా కష్టపడతావు ఎందుకు అట్లా కష్టపడతావు ఏమి రాదు నీకు అనేవాళ్ళు. కానీ ఈ రోజు భగవంతుడు ఒక నిదానంగా వస్తుంది గుర్తింపు అంటే ఇదేనేమో అనిపించింది. ఆ ఈ రోజు జరుగుతుంది సార్. ఇంకొక మాట చివరిగా, నా పేరు మొట్టమొదట నా పెళ్లి పత్రికలో చూసుకున్నా నేను. తర్వాత ఈ రోజు సారు వెంకటేశ్వర రెడ్డి సారు ఇంటి దగ్గరికి వచ్చి కార్డు ఇవ్వడం, ఆ కార్డు చూస్తాను వెంటనే సార్ అనేసిన నేనైతే ఇంకా సార్ నా పేరు అప్పుడు చూసుకుని ఇప్పుడు చూస్తాను సార్ పేపర్లో అని. అది ఎంత ఒక్క రవ్వ పిల్లలు ఫెయిల్ అయితే చాలు, ఇంకా టీచర్స్ అది చెప్పలేదు పోయింది జీతం తీసుకున్నా. పిల్లవాడు అవతల ఎట్లున్నారు ఏమి ఏమి గమనించరు. కాబట్టి ఇట్లా చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు. మేడం గారు కూడా స్కూల్ దగ్గరికి వచ్చి చెప్పిన వెంటనే ఫస్ట్ వద్దు మేడం అసలు అంటే అక్క మెంబర్ కాబట్టి వెంటనే ఏమనుకుంటారంటే తను ఏమన్నా చెప్పిందేమో ఇచ్చినారనే ఫీలింగ్ వస్తుంది. లాస్ట్కి మా అమ్మాయి కూడా అడిగింది, సునంద మేడం ఏమన్నా చెప్పింటారేమో మా అమ్మాయి నీ పేరులో అని. కాబట్టి ఇదంతా భగవంతుడి దైవ నిర్ణయంలో ఉంది. మేము ఈరోజు తీసుకున్నాము, చాలా హ్యాపీగా ఉంది మేడం. ఈ నాకు ఒక కొత్త ఫ్యామిలీ ఇక్కడ రోటరీ మెంబర్స్ ఇక్కడ సార్ వాళ్ళు అందరూ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much sir.